Hi friends, this is Ammu. ఈ సమ్మర్ హాలిడేస్కి మేము మా నేటివ్ ప్లేస్కి వచ్చాము, మదర్ వాళ్ళ హౌస్కి అండ్ మా హౌస్ కానీ. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ వస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు చెట్లు పెంచడం అంటే చాలా చాలా ఇష్టం. ఇంటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అన్నీ చూసుకుంటూ, చెట్లకు నీళ్ళు పట్టుకుంటూ అలా అలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, గన్నేరు చెట్టు. ఇది నేనే పూడ్చాను. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. మా వాడు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇక్కడికి వస్తే పొయ్యి మీద నీళ్లు కాగబెట్టుకొని అందరం స్నానాలు చేస్తాము, బాగుంటుంది కదా. ఇదేమో మిద్ది పైన. మేము చిన్నప్పుడు ఇక్కడే మంచిగా పడుకునే వాళ్ళం. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా మల్లి చెట్టు, నేనే బూడ్చాను. బూడ్చి మిద్దిపై కల్లిచ్చాను. సో బాగుంటుంది ఇక్కడ వస్తే, మదర్ వాళ్ళ ఇంటికి వస్తే చాలా చాలా హ్యాపీ, బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు చాలా చాలా ఇష్టం, because నా మెమరీస్ ఇక్కడే ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు మా ఇల్లు. ఎవరికి ఇష్టం ఉండదండి నేటివ్ ప్లేస్, చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు అందరికీ ఇష్టం ఉంటుంది. అందులో మదర్ వాళ్ళ హౌస్ అంటే ప్రతి అమ్మాయికి ఇష్టం ఉంటుంది. చూడండి మా పిల్లలు అంతా ఆడుకుంటున్నారు, హాలిడేస్కి వచ్చారు కదా అందరూ. భలే ఆడుకునే వాళ్ళం కదా 80s 90s ఇలా రోడ్ల పైన ఏవేవో ఆటలన్నీ ఆడుకునే వాళ్ళం. <laughs> మళ్ళీ రాదు ఫ్రెండ్స్ ఆ లైఫ్.
ఓంది నాన్న, ఓంది నాన్న, ఓంది నాన్న.
భలే ఉండేది కదా అప్పుడు లైఫ్. చూడండి ఇలా పందిళ్ళు వేసుకొని ఆడుకునే వాళ్ళం. అవన్నీ గుర్తుకొస్తుంటే హాయిగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ లైఫ్ ఇష్టం, ఎంతమంది ఎంజాయ్ చేసేవాళ్ళు కామెంట్ చేయండి. <laughs> చిన్నప్పటి తీపి జ్ఞాపకాలు. Bye friends.